గగన్ మంచి నిద్రపోతూ ఉంటే గగన్కి తెలియకుండా గోరింటాకు కోన్ తీసుకొని భూమి గగన్ చేతిలో I love you భూమి అని రాసి ఉంటుంది. అలా ఏమీ తెలియనట్లు గగన్ చేతిలో గోరింటాకుతో మెహందీ పెట్టేసి మళ్ళీ నిద్రపోతుంది. తెల్లవారిన తర్వాత తల స్నానం చేసి భూమి తులసి కోటకి పూజ చేస్తూ ఉంటే అప్పుడే గగన్ నిద్రలేచి రెండు చేతుల్ని కూడా రుద్దుకుంటూ అరచేతులు చూసుకుంటాడు. అప్పుడు I love you భూమి అన్న గోరింటాకు మెహందీని చూసేసి వెంటనే గగన్ చాలా కోపంగా భూమి అని కేకలు పెడుతూ ఉండటంతో ఓ బావ లేచేశాడా అని పూజ చేస్తున్న భూమి అనుకుంటూ ఏంటి బావా అంటూ ఏమీ తెలియనట్లు గగన్ దగ్గరికి వచ్చి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటిది అని గగన్ అరచేతిని చూపించి ప్రశ్నిస్తూ ఉంటే I love you భూమి అని భూమి చెప్తూ నవ్వుతూ ఉంటుంది. ఏంటి నువ్వు రాసేసి ఏమీ తెలియనట్లు ఇలా చేస్తావా, చూడు ఇప్పుడే దీన్ని కడిగేసుకుంటాను అని గగన్ వాష్రూంలోకి వెళ్ళి రుద్ది రుద్ది కడుగుతూ ఉంటాడు. బావా అది గోరింటాకు బావా, నువ్వు ఎంత కడిగినా కూడా పోదు బావా అని భూమి నవ్వుతూ ఉంటుంది. తరువాత అందరూ టిఫిన్ చేస్తూ ఉంటారు. బావా తిను బావా అంటూ భూమి వడ్డిస్తూ ఉంటే గగన్ ఎడం చేత్తో తినబోతూ ఉంటే బావా ఆగు బావా, ఏంటి ఆ చేత్తో తింటున్నావు, ఈ చేత్తో తిను బావా అని భూమి చెప్తూ ఉంటుంది. అన్నయ్య ఆ చేతి అన్నయ్య అని పూరి కూడా చెప్తూ ఉంటే ఇదిగో నా చెయ్యికి బాగోలేదు అని గ్లోజ్ వేసుకున్న కుడి చేతిని గగన్ చూపిస్తూ ఉంటాడు. ఇదిగో నా చేతికి ఏమీ కాలేదు, బాగానే ఉంది, కానీ మీరు ఆపుతారా అని గగన్ అంటుంటే మరి ఆ గ్లోజ్ ఎందుకేసుకున్నావు బావా అని భూమి అరుస్తూ ఉంటే శారద షాకింగ్గా చూస్తూ ఉంటుంది. బావా ముందు ఆ గ్లోజ్ తీయాల్సిందే అని భూమి పట్టుపడుతుంది. భూమికి తోడు శివ, పూరి, శారద కూడా తీస్తావా లేదా అని అడుగుతూ ఉంటే నేను తీయను తీయనని గగన్ మొండికేస్తూ కుర్చీ ఎక్కి డైనింగ్ టేబుల్ ఎక్కి చేతిని ఎవరికీ అందకుండా పైకి పెడతారు. అయితే వీళ్ళు ఏ మాత్రం వదలకుండా బలవంతంగా గ్లోజుని పీకి పడేస్తారు. గగన్ అరచేతిలో I love భూమి అన్న మెహందీ డిజైన్ని చూసి శారద, పూరి, శివ అయితే ముగ్గురు ఒకరిని ఒకరు చూసుకొని చాలా నవ్వుకుంటూ సంతోషపడుతూ ఉంటే గగన్ మాత్రం బొంగమూతి పెట్టి కోపంగా చూస్తూ ఉంటాడు.